వీడియోలో మనము పితృదోష నివారణకు మకర సంక్రాంతి రోజున చేసే ఒక simple and powerful remedy discuss చేద్దాం. జనవరి ఫోర్టీన్త్ నాడు మధ్యాహ్నము రెండు యాభై నుండి మూడు పదమూడు నిమిషాల మధ్యలో రవి సంక్రమణం ప్రారంభమవుతుంది. మీరు ఎక్కడ ఉన్నా సరే మీ చుట్టూ ఉన్న మూగజీవులకు మీరు ఏది వీలైతే అది ఆహారంగా పెట్టండి. లైక్ పక్షులకు కానీ, రోడ్ సైడ్ డాగ్స్ కానీ ఏదైనా పర్లేదు. మీరు పెట్టే ఆహారము డైరెక్ట్గా పితృదేవులకి సమర్పించిన దాంతో సమానం అన్నమాట. మీరు వీలు పడలేదంటే కనీసం పంచదార అయినా సరే చెట్ల దగ్గర చల్లండి. చీమల రూపంలో మీ యొక్క పితృదేవతలు భుజిస్తారు. ఆ టైంలో మీకు ఏదో ఒక రూపంలో వాళ్ళు రావడం, అన్నదానాన్ని స్వీకరించడం జరుగుతుంది. నేను ఈ రెమెడీ చేయమని చాలా మంది క్లయింట్స్ సజెస్ట్ చేస్తాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ టైంలో వాళ్ళ కిటికీ దగ్గరికి ఏదో ఒక పక్షి రావడము కానీ, లేకపోతే ఎవరో ఒకరు రోడ్డు మీద అన్నదానాన్ని అడగడము జరిగిందని చెప్పారనమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఇలాంటివి ఏమైనా ఎదురైతే కమెంట్స్లో చెప్పండి. And at the same time దీంతో పాటు ఏదైనా టెంపుల్లో నువ్వుల నూనెతో రావి చెట్టు కింద దీపం పెట్టి మన పితృదేవతల్ని స్మరించుకుని రండి. ఈ వీడియో చూసిన వారికి అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.